లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనంలో ఇలా రాయబడి ఉందండి. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెనని చెప్పెను. నశించిన దానిని వెతుకు రక్షించడానికి మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చెనని ఆయన ఈ లోకములో ఉండగా చెప్పారు. ఏది నశించిపోయేది, ఏమి నశించిపోతూ ఉంది అని మనం ఆలోచన చేసినట్లయితే మానవుని ఆత్మ నశించిపోతూ ఉంది. ఎందుకు నశించిపోతూ ఉంది మానవుని ఆత్మ? మానవుని ఆత్మ ఎందుకు నశించిపోవాలి అని మనం ఆలోచన చేస్తే మానవుని ఆత్మను ఎవరూ నశింప చేయలేరు. దేనిని బట్టి మానవుడు నశించ నశింపు అవలేడు. దేనిని బట్టి నశింపు అవుతున్నాడంటే
బయటికి రా,
తాను చేసిన పాపమును బట్టి నశించిపోతూ ఉన్నాడు.
బయటికి రా.
ఐరన్ని ఎవరు మనం ఏమీ చేయలేము, కానీ తనకు పట్టిన తుప్పే ఆ ఐరన్ని పాడు చేస్తా ఉంది.
అవన్నీ ఒకసారి మనిషి కనపడదు సార్.
అలాగే మానవుడి యొక్క పాపము మానవుని ఆత్మను నశించిపోయేటట్లు చేస్తా ఉంది. అయితే ఆ పాపం పోవాలి అంటే ఈ లోకములో పాప క్షమాపణ కలగాలి. పాప క్షమాపణ కలగాలి అంటే పాపం క్షమాపణ కలగాలంటే పరిశుద్ధమైన రక్తం చిందించబడాలని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. మానవుల యొక్క రక్తము పరిశుద్ధమైనది కాదు. అందుకే యేసుక్రీస్తు అను నరుడుగా ఈ లోకానికి వచ్చి మానవులందరూ పాప పరిహారము నిమిత్తమై ఆయన ఈ లోకానికి వచ్చి పరిశుద్ధుడిగా జన్మించి పరిశుద్ధుడిగా ఈ లోకములో జీవించి పరిశుద్ధుడుగా అనేకమైన బోధ చేశారు. ఇదిగో పరలోక రాజ్యము సమీపించినది, మీరు మారు మనసు పొందడని ప్రకటించడం మొదలుపెట్టిన నాటి నుండి అనేకమైన సంగతులు మనిషి యొక్క పాపమును గూర్చి ఆయన బోధించారు. పాపం ఎక్కడి నుండి వస్తుంది అంటే మనుషుని హృదయములో నుండి, అనగా దురాలోచనలు, నరహత్యలు, ద్వేషము, కోపము, పగ, వ్యభిచారము, దొంగతనము, ఇంకా అనేకమైన పాపములు మనుషుని హృదయములో నుండి వస్తున్నాయని యేసు ప్రభు చెప్పారు.
అమ్మాయ్యా, మానవుడి యొక్క హృదయంలో ఆ పాపాన్ని బట్టి మానవుడి యొక్క ఆత్మ నశించిపోతూ ఉంటుండగా ఆ నశించిపోతున్న ఆత్మను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల కొరకు ఆయన ఆ కల్వరి శిలువలో చనిపోయి ఆయన సమాధి చేయబడి మూడవ దినాన్ని తిరిగి లేచి తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆయన పరలోకానికి ఎక్కిపోయాడు. ఐదు వందల మందికి పైగా ఎక్కువ మంది చూస్తుండగానే అక్కడ పరలోకానికి ఎక్కి వెళ్ళాడు. ఏ రీతిగా ఆయన వెళ్ళాడో అదే రీతిగా మరలా ఈ లోకానికి రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చేటప్పటికి మనందరము సిద్ధపడి ఉండాలి. సిద్ధపడి ఉండడం అంటే పాపాన్ని విడిచిపెట్టుకుని, పాపాన్ని ఒప్పుకొని, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు ప్రభువా అని ఎవరైతే ఒప్పుకొని ఆ పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధులుగా ఈ లోకములో ఎవరైతే జీవిస్తారో వారి ఆత్మ నశించదు, వారి ఆత్మ నిత్య జీవము పొందుతుందని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. అమ్మా అయ్యా, పాపాన్ని బట్టి నశించిపోతే నిత్య నరకం వెళ్తారు. అలాగే పాపాన్ని విడిచిపెట్టుకుని ఒప్పుకొని యేసు ప్రభుని నమ్ముకుని ఆయన రక్తములో కడగబడితే నిత్య రాజ్యానికి అనగా పరలోకానికి వెళ్తారు. ఆ పరలోకానికి వెళ్ళాలనే దేవుడు ఈ లోకానికి వచ్చాడు, మనందరి కొరకు ప్రాణం పెట్టాడు. అమ్మా అయ్యా, కేవలం నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, నువ్వు ఒప్పుకోవడమే దేవుడికి కావాలి. దేవుడు నిన్ను బలులు అర్పించడం అంటలేదు, కానీ నీ హృదయాన్నే దేవుడు బలిగా అర్పించమంటున్నాడు. ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు ప్రభువా అని ఎవరైతే హృదయపూర్వకంగా ప్రభువునందు విశ్వాసం ఉంచి ఎవరైతే అంగీకరిస్తారో వారు నిత్య జీవానికి వెళ్తారని, ఆ పరలోకానికి వెళ్తారని, అలాగే ఆయన చెప్పిన మాటల ప్రకారంగా నడుచువాడు ప్రతివాడు కూడా ఆ నిత్య జీవాన్ని పొందుకుంటాడని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. అమ్మా అయ్యా, ప్రేమతో మీ గ్రామానికి వచ్చి మాటలు మేము తెలియజేస్తా ఉన్నాము. అట్టి అనుభవం మేము పొంది ఉన్నాము. మీరు కూడా అట్టి అనుభవం పొంది ఆ నిత్య రాజ్య పరలోక రాజ్య వారసులుగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అట్టి కృప మీ గ్రామానికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.